నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అంటూ ఎంతోమంది గో ప్రేమికులు ఎప్పటి నుంచో ఒక యుద్ధమే చేస్తున్నారని చెప్పాలి. పోరాటం కూడా కాదు, ఒక యుద్ధమే చేస్తున్నారు. ఆ యుద్ధంలో ఎంతో కాలం గడిచిపోయింది కూడా. అయితే ఈరోజు మనం ఒక ప్రముఖ వార్త గురించి మనం చర్చించుకుందాం. సో ఇది ఎలాంటి వార్త, దీనివల్ల అంటే ఇది కేవలం రాజకీయం కోసమా లేకపోతే దేశవ్యాప్తంగా ఒక మంచి మైల్ స్టోన్ అని చెప్పాలా, ఒక కీలకమైన నిర్ణయం అని చెప్పాలా అనే విషయానికి వస్తే, గోవును రాజ్యమాతగా ప్రకటించింది మహారాష్ట్ర ప్రభుత్వం. సో మరి మహారాష్ట్ర ప్రభుత్వం చేసిన ఈ రాజ్యమాత గోవు అనే నిర్ణయాన్ని మీరు కూడా ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరోవైపు ఇదే విషయంపై మనం మాట్లాడదాం. ఎందుకంటే గోవును ఒక జాతీయ ప్రాణిగా చూడాలి అనుకుంటున్న గో ప్రేమికుల తరుణంలో నిజానికి భారతీయ సనాతన ధర్మానికే ముడిపడి ఉన్న ఆ గోవు గురించి మనం మాట్లాడుకోవడం నిజంగా సంతోషకరమైన విషయం. ఇప్పుడు రాజ్యమాతగా ఒక రాష్ట్రం ప్రకటించింది. ఆ తర్వాత సరైన అడుగులు పడితే దేశీయంగా కూడా మనకు ఒక మంచి నిర్ణయం వస్తుంది అనే ఉద్దేశాన్ని కూడా మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. సో దేశీయ ఆవులకు సంబంధించి దేశీయ గోవు ఈరోజు రాజ్యమాతగా మహారాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే అంశంపై మాట్లాడదాం. మనతో పాటు విహెచ్పి నుంచి వెంకటేశ్వరరాజు గారు ఉన్నారు. వెంకటేశ్వరరాజు గారు, నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ నిర్ణయం అంటే మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు? తర్వాత ఇది ఎటువంటి తరుణం అనుకోవాలి మనం గోవుకు సంబంధించి?
దేశంలోనే ప్రప్రథమంగా శుభారంభమైందని చెప్పి అనుకోవచ్చండి. నిజంగా కూడా నేను షిండే గారిని అభినందిస్తున్నాను. నిజంగా ఆ యొక్క తీర్మానం ఏదైతే ఉందో, వాళ్ళు చేసినటువంటి జీవో ఏదైతే ఉందో దాన్ని ఆహ్వానిస్తున్నాను, నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. దేశంలో మొట్టమొదటిసారిగా మహారాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఆ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో అది ఇతర రాష్ట్రాలకు కూడా ఒక సూచిక, ఒక దిక్సూచి కావాలి. ఈ రోజు మనము గావో విశ్వస్య మాతరం, 33 కోట్ల దేవతల నిలయమైనటువంటి ఆ యొక్క గోవును మనం ఒక ఆరాధ్య దైవంగా, ఒక మాతగా, ఒక తల్లిగా ఆ యొక్క పాలు ఇచ్చేటువంటి ఆ తల్లిని అత్యంత పవిత్రమైనటువంటి పాలు. అయితే గోవులో ఒక ముఖ్యమైనటువంటి ఒకటి ఉంది. ఏంటంటే 24 గంటలు ఆక్సిజన్ ని పీల్చుకుంటుంది, మళ్ళీ ఆక్సిజన్ ని వదులుతుంది. ఒక గోవే, ఆ ఒక్క ప్రాణియే. ఏ ప్రపంచంలో ఏ ప్రాణులలోనైనా ఆ ఒక్క ప్రాణి ఆక్సిజన్ పీల్చుకోవడం, ఆక్సిజన్ వదిలిపెట్టడం అనేటువంటి ప్రాణి అదొక్కటే ఉంది. తర్వాత ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇవాళ ఆ గోవు క్షీరం ఏదైతే ఉందో అది పిల్లలకు కూడా, తల్లిపాలు లేని పిల్లలకు కూడా చాలా బ్రహ్మాండంగా చాలా మంచిది అని చెప్పి చెప్తుంటారు.
అవును.
పంచగవ్యాలు అంటాం మనం. ఆ యొక్క గోవు ద్వారా వచ్చేటువంటి ఆ మొత్తం మలం కానీ, మూత్రం కానీ, తర్వాత దాని యొక్క పాలు కానీ ప్రతిదీ కూడా ఔషధీ గుణాలు కలిగినటువంటివి అని చెప్పేసి మనందరికీ కూడా సైంటిఫికల్ గా కూడా ప్రూవ్ అయినటువంటి విషయం.
కాబట్టి ఈ రోజు ఏదైతే మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి యొక్క రాజమాత, ఇవాళ మనం చాలా ఏండ్ల నుంచి మనం అనుకుంటున్నాం, ఏమనుకుంటున్నామంటే జాతీయ ప్రాణిగా దీనిని మనం ప్రకటించాలి.
అవును.
ఒక డిమాండ్ కూడా ఉంది. అనేక సార్లు మనం కూడా గవర్నమెంట్ని అడిగాము, ఇప్పుడు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కూడా అడుగుతున్నాము. నిజంగా రాబోయే కాలంలో శుభసూచకం ఇది. ముఖ్యంగా దీనికి అనుగుణంగా ఒకవేళ గనుక జాతీయ ప్రాణిగా గనుక దాన్ని గనుక మనం చేస్తే, గవర్నమెంట్ గనుక చేస్తే చాలా కృతజ్ఞత భావం మనం కలిగి ఉంటాం నిజంగా కూడా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ రోజు గోవు అనేటువంటిది దేశీ గోవు. అందులో ఇంకొక విషయం కూడా మనం అందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
అవునవును అవును అవును
మూపురం ఉన్నటువంటి గోవు మాత్రమే, దాని పాలు మాత్రమే మంచివి అనేటువంటిది సైంటిఫికల్ గా ప్రూవ్ అయినటువంటి విషయం.
అవును, దేశీయ గోవు.
మళ్ళీ ఈ జెర్సీ గోవులు అటువంటివి కావండి, హైబ్రిడ్వి కావు.
అవును, హైబ్రిడ్వి కావు, ఓన్లీ. అవును.
తర్వాత ఇంకొకటి, ఇవాళ ప్రపంచంలోనే, ఇవాళ ఇక్కడొక్కడే కాదు, అమెరికాలో, తర్వాత జపాన్లో, తర్వాత సింగపూర్లో వీటి యొక్క పాలను వాళ్ళు టెస్ట్ చేశారు. తర్వాత మూత్రాన్ని కూడా టెస్ట్ చేశారు. ఆ టెస్ట్ చేసినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మానవులకు కొన్ని రోగాలు, రుగ్మతలు పోవడానికి ఇవి పనిచేస్తాయి అనేటువంటిది కూడా రిజల్ట్ వచ్చినటువంటిది.
ఓకే.
మహారాష్ట్రలో ఒక పెద్ద కర్మాగారమే ఉంది దీనికి. ఈ పంచగవ్యాలతో చేస్తున్నటువంటి అనేకమైనటువంటి ఔషధీ గుణాలతో కలిగినటువంటి సబ్బులు కానీ, తర్వాత గోపేడతో గోమయంతో చేసినటువంటి ఊదుబత్తీలు కానీ, ఇవన్నీ కూడా ఇవాళ మార్కెట్లోకి వస్తున్నాయి. నిజంగా అవి వాటిని కనుక మనం ఉపయోగిస్తే, మనం సబ్బుని కనుక గోమయంతో చేసినటువంటి సబ్బును కనుక మనం ఉపయోగిస్తే, వాషింగ్ బాత్ సోప్ అంటాం కదా మనం, అయితే దాన్ని చేస్తే ఏ రోగాలు రావు, మనకు అంటువ్యాధులు రావు అనేటువంటిది, తర్వాత శరీరం అంటే స్కిన్ ఎలర్జీ ఉండదు అనేటువంటిది కూడా ప్రూవ్ అయినటువంటి విషయం.
అవునవును. అయితే వెంకటేశ్వరరాజు గారు, ఇక్కడ మీరు అన్న ప్రకారం ఇవన్నీ సో మనం గుర్తిస్తున్నాం, గౌరవిస్తున్నాం, ప్రాముఖ్యతను మనం తెలుసుకుంటున్నాం.
సో
అయితే ఇప్పుడు ఈ నిర్ణయం తర్వాత, అంటే దీన్ని కొంత నవంబర్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కొంచెం షిండే ప్రభుత్వం ఈ రకమైన నిర్ణయం తీసుకుంది అంటూ కొంత పొలిటికల్గా విమర్శ చేసే పరిస్థితి కనబడుతోంది నిజానికి.
ఎస్,
సో అట్లా ఆలోచించాలా, లేకపోతే సరే పొలిటికల్గా ఏమన్నా విమర్శలు చేసుకొని బట్ ఈరోజు రాజ్యమాతగా ప్రకటించడం సంతోషకరమని ఆలోచించాలా?
మనము ఒక విషయం అండి, ఏ ఎన్నికలన్నా ఉండనియండి, మనకు కావాల్సింది రిజల్ట్. అంటే మనం అడుగుతున్నటువంటి ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను ఆ యొక్క రాష్ట్రం తీర్చింది. నిజంగా కూడా అనేక మంది అడుగుతున్నటువంటి ఆ యొక్క కోరికను వాళ్ళు మహారాష్ట్రలో పెద్ద పెద్ద సంఘటనలు జరిగాయి గోవుల గురించి.
అవును.
తర్వాత ఈ సాధు సంతులందరూ కూడా ధర్నాలు చేశారు చాలా సార్లు. అటువంటి సమయంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటిది ఏదైతే ఉందో అది ఆహ్వానించదగినటువంటి విషయం.
ఓకే.
ఇవాళ విమర్శకులు అనేక రకాలుగా చెప్తుంటారు, ఏదో ఏది ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్ స్టంట్ అనేటువంటిది. ఇవాళ ఎప్పుడో ఒకసారి అయితే చేయాల్సిందే కదా, వాళ్ళ మనసులో ఉంది, అది చేశారు, దాన్ని ఆహ్వానిద్దాం.
అంటే ఇక్కడ ముఖ్యంగా యూబీటీ అంటే శివసేన యూబీటీ, అటు కాంగ్రెస్, ఇండి కూటమి, సో ఈ రకంగా చూస్తే ఈవెన్ యూబీటీ కూడా ఉద్ధవ్ థాకరే శివసేన కూడా మొదటి నుంచి కూడా ధర్మము అని చెప్పి, తర్వాత గోవు అని చెప్పి, సో ఇది పొలిటికల్గా చూస్తే ఆ క్లెయిమ్ వీళ్ళు తీసుకోలేని పరిస్థితి.
ఇది ఎలక్షన్స్.
సో దీన్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకుంటారా లేకపోతే మళ్ళీ ఇంకేమైనా మాట్లాడే పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు రఘుజీ ఒక విషయం చెప్తాను. అసలు ఈ యొక్క శివసేన పుట్టిందే ధర్మాన్ని, హిందుత్వాన్ని కాపాడడానికి, గోవును రక్షించడానికి, గో సంపదను రక్షించడానికి. ఇవాళ 1857లో ఒక విషయం చెప్తాను. సైనికుల తిరుగుబాటు జరిగింది. ఎందుకు జరిగింది? కొవ్వు పదార్థాలు వాటికి ఉన్నాయి కాబట్టి మేము దాన్ని నోటితో తీయలేము అని చెప్పేసి ఫస్ట్ రివోల్ట్ రీజన్ గా కూడా అది ఒక రెవల్యూషన్ తయారైంది.
అవును అవును.
అటువంటిది అప్పటి నుంచి స్టార్ట్ అయినటువంటి పరిస్థితి నిజంగా కూడా. అంటే మన దేశంలో అనేక మంది, అంటే దాదాపుగా 90% ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ గోవును ప్రేమించే వాళ్ళే, గోవును ఆరాధించే వాళ్ళే, గోవు యొక్క ఫలితాలు వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళే. అదొకటి మనం గ్రహించాలి. ఇవాళ శివసేన అనేటువంటిది ఈ రోజు పాపం ఠాకరే గారు ఉన్నప్పుడు, ఆయన ప్రతి ఉపన్యాసంలో చెప్పేవాడు, గోవును మనం ఒక తల్లిగా భావించాలి, గోవు మనకు తరతరాల నుంచి వస్తున్నటువంటి దేవత అనేటువంటిది ఆయన చెప్పాడు.
అవును.
ఇవాళ వీళ్ళు వాళ్ళ స్వార్థం గురించి, రాజకీయ స్వార్థాల గురించి దాన్ని మొత్తం వాళ్ళ కాలదన్ని, ఇవన్నీ కాలదన్ని వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళు చేస్తున్నప్పుడు ప్రజలు కూడా గ్రహిస్తారండి. ఇవాళ షిండే గారు వచ్చారు అని అంటే అర్థం ఏంటి?
ఓకే.
వాళ్ళని పక్కకు పెట్టినట్టే లెక్క.
అవును.
శివసేనను కూడా ఇవాళ నమ్మడం లేదు. ఇవాళ వాళ్ళు వచ్చినటువంటి మూల సిద్ధాంతాలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవాళ ఆ మూల సిద్ధాంతాలు ఎక్కడ పోయాయి ఇవాళ అనేటువంటిది ప్రజలు గ్రహిస్తున్నారు.
అవును. అవును.
ఇవాళ మీరు అన్నట్టుగా మా రఘుజీ, విషయం ఏంటంటే ఇవాళ అనేక సోషల్ మీడియాలు వచ్చాయి, అనేక మంది విషయం చెప్తున్నాను. ఇవాళ వెనకట్లాగా పూర్వకాలంలో లాగా లేదు, అన్ని విషయాలన్నీ ఇప్పుడు ఒక క్షణం క్షణంలోనే మనం తెలుసుకుంటున్నాం అన్ని కూడా.
అవును.
అటువంటిది ఎవరో స్వార్థపరులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆవును ఆహ్వానించినటువంటి వాళ్ళే ఆవును. ఇంకొక విషయం, ఇవాళ లక్షలాది ఆవులు ఇవాళ నిజంగా కూడా స్లాటర్ హౌస్లలో తెగుతున్నాయండి ఇప్పటికీ కూడా, స్టిల్ టుడే.
అవునవును. అవును. అవును. అవును.
అయితే దాన్ని ఆపాల్సినటువంటి బాధ్యత కూడా మన ప్రభుత్వాల పైన ఉంది.
సో ఇప్పుడు రాజ్యమాతగా ప్రకటించడం ద్వారా సో ఎటువంటి రక్షణ ఉంటుంది?
కాబట్టి 100% అండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
యా,
ఇవాళ నెమలులు ఎక్కడ పోయినా మనకు నెమలు కనపడుతున్నాయి. ఇవాళ ఆ నెమ పక్షి, జాతీయ పక్షిగా దాన్ని ఏది ప్రకటించిన తర్వాత దాన్ని చంపడం తక్కువైంది.
అవునవును, ప్రకటించుకున్నారు.
ఎందుకంటే అమ్మో ఏమో దాన్ని చంపితే మేము జైలబడతామేమో అనేటువంటి భయం కూడా కొంత ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మానవ జీవన విధానంలో ఏదైనా సరే ఈజీగా ఉంటే అన్నిటిని ఈజీగా తీసుకుంటారు.
అవునవును.
అరే కొన్ని తప్పులు చేస్తే మనం దీనికి శిక్ష ఉంటుంది అని చెప్పేసి ఒకవేళ కనుకంటే చేసేవాళ్ళు అంటే కొంతమంది 20-30% ఉంటారు అటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా భయం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఇంకొక విషయం చెప్తాను. ఇవాళ ఒక అంటే Tamil Nadu, Kerala, north eastern states ఇంకా కొన్ని తప్ప ఇవాళ గోవధ నిషేధం అని చెప్పేసి జీవోలు తీశారు. కానీ సరే అవి తప్ప మిగతా రాష్ట్రాలన్నీ జీవోలు ఉన్నాయి.
అవును, పాటించడం.
కానీ పాటించడం ఎంతవరకు పాటిస్తున్నారు అనేటువంటిది కూడా ఇవాళ మనం ఆలోచించాలి.
అవును అవును.
రేపు గనుక జాతీయ ప్రాణిగా ఇప్పుడు షిండే గారు చేసినట్టుగా, మహారాష్ట్రలో చేసినట్టుగా రాజమాతగా ప్రాణిగా మనం కనుక దాన్ని చేస్తే, సెంట్రల్ గవర్నమెంట్ కనుక చేస్తే డెఫినెట్ గా కనీసం 100కి ఇప్పుడు 80% వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, కానీ 60% ఆగిపోతుంది. చాలా భయం భయంగా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి.
సో వెంకటేశ్వరరాజు గారు, యా, నిజానికి ప్రభుత్వం ఇచ్చిన ప్రణాళిక ప్రకారం అయితే రోజుకు ఒక దేశీయ గోవుకు 50 రూపాయలు అంటే గ్రాసం అని చెప్పి ఒక ఆవుకు దాని గ్రాసం కోసం గోశాలలకు ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఇదంతా కూడా ప్రక్రియ చేస్తారు. సో ఇదంతా బాగుంది. అయితే మీరు అన్నట్లుగా ఒక కంక్లూజన్ ఇవ్వండి చివరగా. సో దేశీయ మొత్తం దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ ప్రభుత్వాలు ఏ విధంగా పాటుపడాలి అని సూచన చేస్తారు? సో ఏమి గమ్యం చేరుకోవాలి, గోవు యొక్క సుస్థిర స్థానం ఏ విధంగా ఉండాలని మీరు అంటారు?
తరతరాల నుంచి, ప్రాచీనం నుంచి, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, కలియుగం అండి, అన్ని కాలాల నుంచి కూడా గోవును మనం ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక తల్లిగా మనం భావిస్తున్నాం. నిజంగా దాని నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులన్నీ కూడా మనకు మానవాళికి కానీ, మానవాళికి ఒక్కటే కాదండి, ఒక్క గోవు ఉంటే దాదాపుగా 30 ఎకరాలు మనం సాగు చేయొచ్చు, సేంద్రియ వ్యవసాయం చేయొచ్చు అని చెప్పేసి మన వాళ్ళు చెప్తున్నటువంటి విషయం.
అవును అవును అవును.
అటువంటి గోవును ఒకప్పుడు ఉత్తర గోగ్రహణం జరిగింది, మనకు తెలుసు. ఉత్తర గోగ్రహణం ఎందుకు జరిగింది అంటే అక్కడ ఉత్తర విరాట్ కొలువులో విరాట్ రాజు దగ్గర పాండవులు ఉన్నారు, వాళ్ళని బయటికి తీయాలంటే ఏం చేయాలి, గోవులను తీసుకెళ్తే వాళ్ళు బయటకు వస్తారు అనేటువంటి ఉద్దేశంతో కౌరవులు వాటిని బయటికి తీసుకెళ్లారు. అప్పుడు యుద్ధం జరిగింది. సరే, ఆ విషయం ఏంటంటే ఒక రోజు తర్వాత జరిగింది అనేటువంటిది మనకు తెలిసింది అనుకోండి. కానీ విషయం ఏంటంటే అంత పవిత్రంగా చూస్తున్నటువంటి ఇంకొక విషయం రఘుజీ, అత్యంత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే 1947లో 130 కోట్ల ఆవులు ఉండేదట మన యొక్క భారతదేశంలో.
అవునవునవును. ఇప్పుడు లక్షలు.
ఇప్పుడు
ఇప్పుడు లక్షల్లోకి దిగిపోయింది. ఆ లక్షలు కూడా తక్కువే.
ఇప్పుడు లక్షల్లోకి వచ్చేసింది.
అవును.
ఇప్పుడు లక్షల్లోకి వచ్చేసింది. గో సంపద ఎక్కడైతే ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది, అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది, అక్కడ మంచి జరుగుతుంది అనేటువంటి భావన మన అందరిలో ఉందండి.
అవును,
తరతరాల నుంచి ఉంది, ప్రాచీన నుంచి ఉంది, మన పెద్దలు చెప్తున్నటువంటిది కూడా అదే.
అది నిజం కూడా.
కాబట్టి అటువంటి ఏమంటారు, అది నిజం కూడా.
అది నిజం కూడా. యా.
అయితే పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క గోవును మనం ఈ రోజు జాతీయ ప్రాణిగా కనుక చేయాలి అనేటువంటి ప్రతి ఒక్కరిలో ఉండి, తర్వాత జాతి ప్రాణిగా మనం కనుక చేయించుకుంటే డెఫినెట్ గా మన భారతదేశం వరల్డ్లో ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి దేశంగా మనది కొలవబడుతుంది, నెంబర్ 1. ఇప్పుడు నేను నిజంగా అభినందిస్తున్నాను మహారాష్ట్ర గవర్నమెంట్, మహారాష్ట్ర సీఎంను నేను అభినందిస్తున్నాను. వాళ్ళను నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను నేను. అటువంటి జాతీయ ఆ తల్లిని ఒక తల్లిగా వాళ్ళు భావించినటువంటి పరిస్థితులలో, ఆ జీవో తీసినటువంటి పరిస్థితులలో వాళ్ళకు మనఃపూర్వకంగా మనం ఆహ్వానిద్దాం. అది దేశంలోనే అటువంటి పరిస్థితులు రావాలని, అటువంటి జీవో తీయాలని, జాతీయ ప్రాణిగా దాన్ని అటువంటి మంచిదైనటువంటి దేశ హితం కోరేటువంటి, ప్రాణిహితం కోరేటువంటి, మానవ హితం కోరేటువంటి, సమాజ హితం కోరేటువంటి అటువంటిది ఏదైతే ఉందో అది నిజంగా ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సస్యశ్యామలం. కాబట్టి ఆ జాతీయ ప్రాణిగా దాన్ని ప్రకటించాలని చెప్పి నేను మనఃపూర్వకంగా ఆ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ కూడా నేను కోరుతూ ఉన్నాను.
Yeah, thank you very much Venkateswararaju గారు. మీరు అన్నట్టుగా నెక్స్ట్ నిర్ణయం అదే అవ్వాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే చాలా సంతోషకరమైన విషయం మనం ఈరోజు మాట్లాడుకున్నది. అండ్ మీరు కూడా ఒక గో ప్రేమికుడిగా మీ భావాలను చక్కగా వివరించారు. అండ్ ఆ నిర్ణయాన్ని కూడా మీరు సమర్థించారు అండ్ విశ్లేషించారు. Thank you very much Venkateswararaju గారు. Thank you very much.
నమస్కారం, నమస్కారం రఘుజీ, నమస్తే.
Yeah, so అదండి పరిస్థితి. మొత్తానికి ఒక మంచి వార్త విన్నామనే అనిపిస్తుంది. మహారాష్ట్ర ప్రభుత్వం రాజ్యమాతగా ప్రకటించుకుంది గోవును. సో that గోవు సంరక్షించబడుతుంది. గోవును ఎక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వంపై ఉంటుంది. దానికి సంబంధించి ఎటువంటి చట్టం ఉంది, ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా కాలక్రమంలో మనకు తెలుస్తూ ఉంటాయి. అయితే ఇది దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి నిర్ణయం రావాలని, జాతీయ ప్రాణిగా మనం ప్రకటించుకోవాలనేది కూడా గో ప్రేమికులు ఎప్పటి నుంచో దీనికి సంబంధించి యుద్ధం చేస్తూనే ఉన్నారు. సో రాబోయే రోజుల్లో జాతీయ ప్రాణిగా గోవు ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. గోవు రక్షింపబడాలి. గోవు రక్షింపబడితేనే మానవుడికి ప్రకృతికి మనుగడ అనేది మనం అర్థం చేసుకుని ముందుకు కదలాలి. ఇందులో ఎటువంటి రాజకీయాలు కానీ లేకపోతే ఎటువంటి స్వప్రయోజనాలు ఏమీ లేవు.
మానవాళి యొక్క శ్రేయస్సు కోసమే గోవు ఉంది కాబట్టి ఖచ్చితంగా గోవు ఉంటేనే శ్రేయస్సు, సమృద్ధి అన్నీ మనతో పాటు ఉంటాయి. వీలైతే ఈ వీడియోని మిగతా మీ బంధువులకు, మిత్రులకు అండ్ గో ప్రేమికులకు తప్పకుండా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.